శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్తుంటారు, పదిహేనేళ్ళు ఎన్డీఏనే పరిపాలించాలి ఇక్కడ ఏపీలో, ఏపీలో ఉండాలి, ఆ మాట నిజం, ఏపీలో అభివృద్ధి జరగాలంటే పదిహేనేళ్ళు ఉండాల్సిందే అని చెప్తూ జనవరిలోపు రోడ్లు గుంతలన్నీ మార్చేసే ప్ర మార్చేస్తామని హామీ ఇచ్చారనమాట. ఏ ఊర్లో చెప్తే ఏమైందిలే కానీ, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట మీద నిలబడతారు అనుకోవాలి. లేకపోతే పోయిన సంక్రాంతికే కదా నలభై ఐదు లక్షల మంది దాకా మనోళ్ళు హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయారు, కార్లు ఊర్లు అన్నీ పట్టకుండా తయారయ్యారని చెప్పింది. అప్పుడు కూడా గుంతలు లేని ప్రయాణాన్ని చూసి ఎంతో ఆనందపడ్డారన్నారు. అంటే ఏంది, సంవత్సరానికి ఆ గుంతలన్నీ మళ్ళీ వచ్చినాయనా, లేకపోతే మిగిలిన వాటిని పూర్తి చేస్తున్నామనా? ఈ గుంతల పూట్ల అదే పూర్తి వేసే ప్రక్రియ నిరంతరం సాగుతుంది అనుకుంటా. ఇంకొకటి, పదిహేను ఏళ్ళు ఉండాలని అని ఆయన కోరుకున్నారని చెప్తున్నారు. పదిహేను ఏళ్ళు కాదండి, శాశ్వతంగా అయినా ఎన్డీఏనే అధికారంలో ఉండాలని కోరుకోండి, కాదన్న ఎవరు? పదిహేను ఏళ్ళు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్ళు అంటే మీరు తొందరగానే పదిహేను ఏళ్ళలోనే ముగిద్దాం అనుకుంటున్నట్టున్నారు. కానీ పూర్తిగా ఉండిపోండి, ఎవరొద్దన్నారు? శాశ్వతంగా ఉండండి, ఎన్డీఏలో కలగలిసి ఉండండి, టీడీపీ కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఎవరొద్దన్నారు? అంటే జనంతో కూడా మీకు నిమిత్తం లేదు కదా, జనం కూడా అవసరం లేదు కదా మీకు. ఉండండి, హామీలన్నీ నెరవేర్చండి. ఆల్రెడీ నెరవేర్చేశారు, సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిపోయింది కదా, మళ్ళీ ఇంకా హామీలు ఏం మిగిలి ఉన్నాయి అంటే జనవరికి సంవత్సరం అవుతుంది ఒక వ్యక్తికి హామీ ఇచ్చి ఎమ్మెల్సీని కూడా చేశారుగా, మినిస్టర్ని చేస్తాను అన్నారు. సంవత్సరం దాటింది, జనవరి వస్తే సంవత్సరం దాటుద్ది ఆ హామీ ఇచ్చి. మార్చికి వచ్చేసేసి మరి ఎమ్మెల్సీ అవి కూడా సంవత్సరం అవుతుంది అనుకుంటా. మరి ఆ వ్యక్తికి మంత్రి పదవి ఎప్పుడు ఇస్తారు మీరు? దానికోసం చకోర పక్షిలాగా ఎదురు చూస్తున్నారు ఆయన. మంత్రి పదవి కనుక దక్కిందంటే మీ కూటమికి ట్విట్టర్లో కనుక పోస్టుల మద్దతు కరువు అయితే ఆయన ఫుల్లుకు తీర్చేస్తాడు దాన్ని. తొందరగా ఆయనకు మంత్రి పదవి ఇచ్చి ఆ సూపర్ సిక్స్లోని హామీలు నెరవేర్చినట్టుగా ఈ హామీని కూడా నెరవేర్చండి. నెరవేరుస్తారని చాలామంది అనుకుంటున్నారు. ఆశతోనే కదా, మనిషి ఆశాజీవి, ఎప్పటికప్పుడు మాట మీద నిలబడుతుండాలా, ఎప్పటికప్పుడు మాటలు ఇస్తూ ఉండాలి, కొత్త హామీలు ఇస్తూ ఉండాలి, పాత హామీలని నెరవేరుస్తూ ఉండాలి. ఇందులో భాగంగానే మరి ఆయనకి ఇచ్చినటువంటి మంత్రి పదవి హామీని కూడా భర్తీ చేస్తే ఇక మీకు మద్దతుకు లోటు ఉండదు. అందరి బదులు ఆయన ట్వీట్లు కూడా పెట్టేస్తూ ఉంటారు. అట్లాంటప్పుడు మరి ఎందుకు ఇంకా తాత్సారం చేస్తున్నారు నాకైతే అర్థం కాదు. కానీ నేను అనుకున్నటువంటి ఒక మాటనైతే మీరు చాలా గొప్పగా చెప్పారు. ఏందయ్యా అంటే, ఉదయమే అనుకున్నాం, నెల్లూరులో ఈ లేడీ డాన్ల హవా ఏంద్ర స్వామి ఏం చేస్తున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగిన తాలూకు దృష్టాంతము, అని చెప్పి కరెక్ట్గా మీరు అదే మాట అన్నారండి. నిజంగా నిజాలను వల్ల వేయడంలో మిమ్మల్ని మించిన వాళ్ళు లేరని చెప్పేసి మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. ఏం జరిగినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిదే కారణం. జగన్మోహన్ రెడ్డి గారి హయాంనే వేస్తే సరిపోద్ది ఆయన ఖాతాలోనే. మరి మనం ఏం చేస్తున్నామండి? అనుభవజ్ఞులను, ఈగల టీము, పైనుంచి డ్రోన్లతో పట్టేస్తాము పేకాట ఆడే వాళ్ళని. మరి ఈ డాన్లను ఎందుకు పట్టుకోలేకపోతున్నాం మనం? అడుగుతారు ఎవరైనా. మరి అడిగినప్పుడు ఏం సమాధానం చెప్తారు మీరు? ఆ గత ప్రభుత్వం తాలూకు హయాంలో రెచ్చిపోయారు, ఇప్పుడు మేము బొక్కలో వేస్తున్నాం అంటారా? అదేంటి మరి పదిహేడు నెలల దాకా ఎందుకు వేయలేదు? ఇది ఒకటే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ ఎప్పుడైపోతున్నారు? గంజాయిని అరికట్టేసామన్నారు. అరికట్టేస్తే పాతిక కేజీల గంజాయి ఒక్క కామాక్షి అనబడు ఆ డాన్ దగ్గర ఎందుకు వచ్చింది? పాతిక కేజీలు అంటే తక్కువ కాదు కదా, ఇంకా అట్లా చాలా ఉంటాయి. మరి వాళ్ళందరినీ ఎప్పుడు పట్టుకుంటారు అంటే విడతల వారీగా పట్టుకోవటం, పట్టుకున్న ప్రతిదాన్ని జగన్మోహన్ రెడ్డి హయాంకి ఆ ఖాతాలో నెట్టేద్దాం, అంతేనా? బహుశా ఈ పదిహేనేళ్ళు కాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రతిపక్షంలో ఉంటూ మీరు ఆ హయాం ఆ హయాం అని చెప్తూ ఉంటే పదిహేను ఏళ్ళకి కూడా అంటే రెండు వేల ముప్పై, రెండు వేల ముప్పై ఐదు, ఏముంది రెండు వేల నలభై ఏడు దాకా కూడా ఉండండి. ఇలాంటి మాటలు చెప్తూ ఉంటూ జనంలో ఉంటే చాలండి. మీరు జనం ఏమనుకుంటున్నారో కరెక్ట్గా మనం అదే చేస్తుంటాం. బట్ అది రివర్స్లో చాలామంది చెప్తుంటారు. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారి వాళ్ళు నేను ఉదయం ఎక్స్పెక్ట్ చేసిన మాటే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమో రెచ్చిపోయింది, పదిహేడు నెలల తర్వాత మేము పట్టుకున్నాం. Very good, continue.